Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి కాసింత నెయ్యి వేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది అన్నంలోకి కాదు, దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా బాగుంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సైజ్ దోసకాయ ఒకటి తీసుకున్నానండి. పైన చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది గింజలతో సహా వేస్తారు, నేనైతే గింజలు తీసేస్తాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఈ విధంగా ఒక కప్పు పల్లీలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఉంటాయండి. వీటిని దోరగా వేయించి పక్కకు తీసి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి ఒక పన్నెండు నుంచి పదిహేను దాకా వేసుకోవాలి. ఇవి కొంచెం కారం తక్కువ ఉన్నాయండి, అందుకే ఎక్కువ వేసాను. కారం బాగా ఎక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే తక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా దోరగా వేయించి పక్కకు తీసేసేయాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన టమాటాలు ఒక నాలుగు వేసుకోవాలండి, మీడియం సైజ్వి. వీటితో పాటుగా ఒక్క రెబ్బ చింతపండు వేసుకోండి. దోసకాయ ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది, అలా అని చెప్పి టమాటాలు చింతపండు ఎందుకు వేస్తున్నాం అనుకోకండి, ఖచ్చితంగా వేసుకోవాలండి. వీటి వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే వీటితో పాటుగా ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకొని టమాటాలని కాస్త మగ్గబెట్టుకోండి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. కొద్దిగా పక్కకు ఉంచుకోండి, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అవి అవి చివర్లో యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ దోసకాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు, ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా దోసకాయ ముక్కల్ని చల్లార పెట్టుకోవాలి. ఈలోపు పల్లీలను పొట్టు తీసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీటితో ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేయించిన పచ్చిమిర్చి అవి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఇలాగా పది వరకు వేసుకోండి. చిన్న వెల్లుల్లిగడ్డ అంతా కూడా వేసుకోవాలన్నమాట. ఇలా పచ్చిమిర్చిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా టమాటో దోసకాయ ముక్కల మిశ్రమం, అదంతా కూడా వేసుకోవాలండి. ముక్కల్ని వేసిన తర్వాత మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా మనం ఒక్కొక్కసారి పల్సిస్తూ ఇలాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ, అప్పుడే రోటి పచ్చడి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇక మనము దీనికి పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వరుసగా పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా బాగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఉంటే వేసేసుకోండి. మనకి ఇక పోపు రెడీ అయిపోయింది కదా, ఇందులోకి ఇంకా గ్రైండ్ చేసుకున్న దోసకాయ పచ్చడిని వేసేసుకోండి.
ఇలాగా దోసకాయ పచ్చడిని అంతా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పోపులు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్, అదేంటంటే దోసకాయ ముక్కల్ని కొంచెం మనం సపరేట్గా తీసుకున్నాం కదా, వాటిని పచ్చిగా ఇలాగ వేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోండి. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి ఇడ్లీలోకి కూడా అద్దరిపోతుంది. ఎంతో బాగుంటుందండి ఫ్లేవర్ కూడా. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఈ చట్నీని, మీకు బాగా నచ్చుతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.